ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు రేపల్లె రావడం జరిగింది. సో ఈ ఇంటికి సంబంధించిన ప్లాన్ అనేది చాలా మంది అడిగారు కదా. సో నేను ఈరోజు ప్లాన్ అనేది ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఈ ఎపిసోడ్స్ అన్నీ మీరు చూడండి, మీకు చాలా మంచి క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, సో బాబు లోపలికి వచ్చి సో చూడండి ఒకసారి మీ ప్లాన్ అంతా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి. సో ఈ ప్లాన్లో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇది కంప్లీట్ ఇక్కడ చూడండి, పన్నెండు అడుగులు పన్నెండు అడుగుల నాలుగున్నర ఇంచుల టోటల్ ఓపెన్ స్పేస్, పదకొండు అడుగుల వరకు మనం క్లియర్గా ఇక్కడ వరండా తీసుకోవడం జరిగింది. సో మెట్లు అనేవి ఇట్లా టర్న్ అయిపోయాయి, ఇక్కడ నుంచి ఇట్లా మెట్లు పైకి. సో ఇదంతా వరండా కిందికి వస్తుంది. సో నెక్స్ట్ మెయిన్ డోర్ అనేది కరెక్ట్గా మూడో స్థానంలో మనం తీసుకున్నాం, జయంత స్థానం. సో మళ్ళీ door to door, door to door, door to door, four centre doors క్లియర్గా వచ్చేసాయి. దాని తర్వాత ఎంటర్ అవుతూనే ఇది ఒక చిన్న హాల్, ఇది ఒక చిన్న కిచెన్. ఇది ఇది ఎలా వచ్చింది నేను మళ్ళీ వీడియో చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇదంతా హాల్ వచ్చేసింది. సో ఇక్కడ ఇది ఒక బెడ్రూమ్ అండ్ వెనకాల టాయిలెట్. సో ఇక్కడ వన్ ఫీట్ క్లియరెన్స్ ఇచ్చేసాం. ఇందులో గమనించండి, మెయిన్ వాస్తు పురుష మండలి ఇదండి, ఓకేనా ఇది. సో ఇక్కడ నుంచి ఒక రెండు భాగాలు వదిలేసేసి ఈ విధమైనటువంటి ఎక్స్టెన్షన్స్లో దీన్ని కంప్లీట్ బ్రాడ్కాస్టింగ్ అనేది చేస్తాం. ఇక్కడ వరకు బ్రాడ్కాస్ట్ చేసాం. సో ఇదండి దీనికి సంబంధించిన ప్లాన్. పదిహేడు ఇంటూ యాభై నాలుగు మొత్తం స్థలంలో ఈ విధంగా ఇక్కడ కొలతలతో పాటు అన్నీ ఉన్నాయండి. మీకు ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు మీరు, మొత్తం కొలతలు ఎవ్రీథింగ్ ఇందులో ఉన్నాయి. సో అన్ని వైపులా ఖాళీ స్థలం, ఓపెన్ టు స్కై అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం ఇక్కడ మెయింటైన్ చేయడం జరిగింది. సో అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, thank you అండి.